Janasena MLA Rapaka arrest. Janasena MLA Rapaka Varaprasad అరెస్టుకు రంగం సిద్ధమైంది. ఈ మేరకు తూర్పుగోదావరి జిల్లా రాజోలులో పోలీసులు భారీగా మోహరించారు. రాపాక అతని అనుచరులతో కలిసి పోలీస్ స్టేషన్పై దాడి చేసినట్లు కేసు నమోదైంది. దీంతో రాపాకను అరెస్టు చేశారు. మరోవైపు జనసేన కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున రాజోలుకు చేరుకుంటున్నారు. దీంతో స్థానికంగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. జిల్లా కలెక్టర్లతో సీఎం జగన్ టెలికాన్ఫరెన్స్. వివరాల్లోకి వెళితే ఉగాది రోజు కల్లా ఆంధ్రప్రదేశ్లో పేదరికం అంటూ ఉండకూడదని, ప్రతి ఒక్కరికి ఇళ్ల పట్టాలు మంజూరు చేయాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జిల్లా కలెక్టర్లకు ఆదేశించారు. తెదేపా నేతల 3 ఇళ్లు కూల్చివేత. వివరాల్లోకి వెళితే నెల్లూరు జిల్లా వెంకటేశ్వరపురంలో మరోసారి ఉద్రిక్తత చోటు చేసుకుంది. జనార్దన్ కాలనీలో అక్రమ నిర్మాణాలంటూ తెదేపా నేతలకు చెందిన 3 ఇళ్లను కూల్చివేస్తున్నారు. తెదేపా నగర అధ్యక్షుడు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి సహా పలువురిని పోలీసులు అరెస్టు చేశారు. ఇదంతా వైకాపా సర్కారు కక్ష సాధింపు చర్యల్లో భాగమేనని తెదేపా నేతలు ఆరోపిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్తో యూకే డిప్యూటీ హైకమిషనర్ భేటీ. వివరాల్లోకి వెళితే United Kingdom deputy high commissioner Andrew Fleming CM జగన్తో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి జగన్ రాష్ట్ర ప్రజల చదువు మరియు ఆరోగ్యం గురించి ఆయనతో చర్చించారు. కేంద్ర మంత్రి గడ్కరీకి తప్పిన ముప్పు. వివరాల్లోకి వెళితే కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ విమానానికి త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. నాగ్పూర్ నుంచి ఢిల్లీ వెళ్లాల్సిన ఇండిగో విమానంలో తీవ్రమైన సాంకేతిక లోపం తలెత్తింది. అయితే పైలట్ అప్రమత్తంగా వ్యవహరించి టేకాఫ్ చేయకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. రిజర్వేషన్లపై ప్రధాని మోదీకి ముద్రగడ లేఖ. వివరాల్లోకి వెళితే కాపులకు రిజర్వేషన్ల అంశంపై మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ప్రధానికి లేఖ రాశారు. 2017లో తెదేపా ప్రభుత్వం ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు ఇచ్చిన రిజర్వేషన్లలో కాపులకు 5% కోటా కేటాయించిందని, దీనిని కేంద్రం ఆమోదించాలని లేఖలో విజ్ఞప్తి చేశారు. రిజర్వేషన్లు కల్పిస్తామని హామీలు ఇస్తూ ప్రభుత్వాలు తమ జాతిని మోసం చేస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. తెదేపాను వీడే ప్రసక్తే లేదన్న బోండా ఉమా. వివరాల్లోకి వెళితే తాను తెదేపాను వీడే ప్రసక్తి లేదని మాజీ ఎమ్మెల్యే బోండా ఉమా అన్నారు. సామాజిక మాధ్యమాల్లో తనపై దుష్ప్రచారం జరుగుతోందని వ్యాఖ్యానించారు. వైకాపా ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తోందని విమర్శించారు. తెదేపాలోనే కొనసాగుతానని బోండా ఉమా స్పష్టం చేశారు. మోదీ, అమిత్ షాలను కృష్ణార్జునులు అన్న రజనీకాంత్. వివరాల్లోకి వెళితే కశ్మీర్ అంశంపై కేంద్రం నిర్ణయాన్ని ప్రశంసిస్తూ తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాలను కృష్ణార్జునులతో పోల్చిన విషయం తెలిసిందే. ఈ వ్యాఖ్యలపై కాంగ్రెస్ తీవ్ర స్థాయిలో మండిపడింది. రజనీ నుంచి ఇలాంటి వ్యాఖ్యలు ఊహించలేదని, ఆయన తీరు విస్మయానికి గురిచేసిందని తమిళనాడు పీసీసీ అధ్యక్షుడు కెఎస్ అళగిరి అన్నారు. విరాట పర్వం నుంచి తప్పుకుంటున్న టబు. వివరాల్లోకి వెళితే రానా దగ్గుబాటి, సాయి పల్లవి జంటగా నటిస్తున్న చిత్రం విరాట పర్వం. వేణు ఊడుగుల దర్శకత్వం వహిస్తున్నారు. సురేష్ బాబు, సుధాకర్ చెరుకూరి సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఇందులో ప్రముఖ నటి టబు మానవ హక్కుల పోరాట నాయకురాలిగా కనిపించనున్నట్లు వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడు ఆమె ఈ చిత్రం నుంచి తప్పుకుంటున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. మరోసారి టైటాన్స్. వివరాల్లోకి వెళితే సీజన్లో ఆలస్యంగా పుంజుకున్న తెలుగు టైటాన్స్ మరో మ్యాచ్లో ఓడకుండా జాగ్రత్త పడింది. పోరాడితే గెలిచే అవకాశం ఉన్నా కూడా రక్షణాత్మకంగా ఆడి మ్యాచ్లో ఫలితం తేలకుండా చేసుకుంది. సోమవారం టైటాన్స్ బెంగాల్ వారియర్స్ మధ్య హోరాహోరీగా సాగిన మ్యాచ్లో 29-29తో టైగా ముగిసింది.
Please watch Tulasi News.
Please subscribe to Tulasi News.